శరీరం ఎంత అందంగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, బుర్రగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడవుగా ఉన్నా, బుద్ధి మాత్రం పంది బుద్ధే. ఎందుకంటే దాని లక్షణం అట్టొచ్చింది. ఆదాము సంబంధిత రక్త ప్రభావం, దేవుని మాటలను ప్రతిఘటించేటువంటి తత్వము, ఆ నైజం అక్కడి నుండి వచ్చింది మనకి. ఇది ఎప్పుడైతే చనిపోతుందో లేక యేసయ్య రాకడలో మార్పు చెందుతుందో అప్పుడు మహిమ శరీరం ఈ ప్లేస్లోకి వస్తుంది, ఆత్మ మహిమ శరీరంలో ప్రవేశిస్తుంది కనుక అప్పుడు ఈ తత్వం మారిపోతుంది. ఇది బైబిల్ చెప్తున్న సత్యం. అందుకే ఆ శుభవేళ ఎప్పుడో, ఆ శుభగడియ ఎప్పుడో, ఆ ధన్యత ఎప్పుడో వచ్చిద్దో అని అందరం ఎదురు చూస్తున్నాం, ఆత్మలో మూలుగుతున్నాం. కానీ ఏం చేద్దాం, ఇంత పనికిమాలిన శరీరం అయినా ప్రస్తుతం మనం వ్యవస్థ నడవటానికి ఈ శరీరం అవసరమైంది కనుక దీనికి ముప్పోట్ల మేపాల్సి వచ్చింది. మరి దీనికి ఏం తక్కువైనా నా వల్ల కాదంటది. అందుకని దీనికి రోగం రాకుండా, రోగం వస్తే దీనికి మందులు వేసుకుంటా, ఆకలి అయితే దీనికి మేత పెట్టుకుంటా, దీనికి మంచి మంచి బట్టలు తొడుగుతా. ప్రస్తుతం మన ఆత్మ ఇందులో నివాసం ఉంటుంది కదా, అంటే మనం ఉండే ఇల్లుకు బాగా కలర్ వేసినట్టు, ఏం తక్కువ లేకుండా చూసినట్టు అన్నమాట. మన ఇల్లు ఇంట్లో ఉంటా కదా, సొంత ఇంట్లో ఉన్నప్పుడు దానికి ఏదన్నా పెచ్చులు ఊడిపోతే ప్లాస్టింగ్ చేయించుకుంటా, దాన్ని కలర్స్ వేసుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటామే. ఇందులో ఉంటున్నాం కదా, అందుకని దీన్ని జాగ్రత్త చేసుకోవాల్సి వచ్చింది. కానీ మనం నివసించే నివాసము మనకు రక్షణ అయితే, ఈ నివాసం మాత్రం మనకెప్పుడు శిక్షలోనికి తీసుకెళ్ళడానికి శత్రువుకు సహకరించింది. అందుకు ఇంతసేపు ఇప్పుడు దీని గురించి మాట్లాడాల్సి వచ్చింది. ఆత్మ సృష్టికర్తకి కోఆపరేట్ చేస్తే, విమోచింపబడిన ఆత్మ దేవునికి సపోర్ట్ చేస్తే, విమోచింపబడని శరీరము సైతానుకు సపోర్ట్ చేసింది. అందుకే వాడేమో శరీరాన్ని ప్రేరేపిస్తాడు, దేవుడేమో ఆత్మని ప్రేరేపిస్తాడు. మొత్తానికి ఇద్దరిలో ఎవరూ బలవంత పెట్టడం ఉండదు, ఇద్దరూ ప్రేరణే కలిగిస్తారు. శరీరానుసారులు శరీర విషయాల మీద మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతారు. దేవుని ఆత్మచేత ఎంతమంది నడిపించబడుతున్నారో వారందరూ దేవుని కొడుకులు కూతుళ్ళు అన్నాడు వాక్యంలో. వారందరూ దేవుని కుమారులై ఉందురు అన్నాడు. కాబట్టి మన నడిపింపులే మన ప్రవర్తనలో, మన దైనందిన జీవితంలో మన నడిపింపులే మనల్ని ఎవరు లీడ్ చేస్తున్నారో మనకు సాక్ష్యం ఇస్తాయి.
దరిద్రగొట్టు పనుల్లోకి నడిపించబడుతున్నాం అనుకో, శరీరము మనల్ని రేపుతుంది, అది దురాత్మ ప్రేరణకు లొంగింది. అందుకే దరిద్ర పనులకు అంటే ఇప్పుడు మనల్ని అది డెవిల్, దురాత్మ లీడ్ చేస్తుందని అర్థం. లేదు, దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు, దైవ చిత్తం కొరకు, దేవుని మహిమ కొరకు, దేవుని సంకల్పం సంకల్పం నెరవేర్చడం కొరకు, దేవుని యుద్ధాలు చేయటం కోసం మనం రేపబడితే దేవుని పరిశుద్ధాత్మ మన ఆత్మలో క్రియ చేసి మన మనసును, బుద్ధిని ప్రేరేపిస్తున్నాడని అర్థం. దీన్ని బట్టి మనం ఏ ఆత్మ చేత నడిపించబడుతున్నాం మనకు అర్థమైద్ది. కొంతమంది మతోన్మాదులు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసింది మొదలు పెట్టుకునేవాడు తిడతానే ఉంటాడు. ఏం చేయలేక, ఏం అనలేక, మనం అడిగే వాడికి ఆన్సర్ చేయలేక, వాడికి ఇంకేం అర్థం కాక వాడికి తెలిసింది ఒకటే, బూతులు తిట్టడం. వాడు తిట్టే తిట్లలో వాడిని దేవుని ఆత్మ ప్రేరేపిస్తుందా దురాత్మ ప్రేరేపిస్తుందా మనకు అర్థమైద్ది. ఫుల్గా దయ్యం పట్టుంటాడు వాడు. దయ్యం ప్రేరేపించడం కాదు, అచ్చంగా దయ్యానికి నివాసం అయిపోయాడు వాడు. అయిపోయి వాడు ఏం మాట్లాడతాడో వాడికి అర్థం కాదు. మనం మాట్లాడదామన్నా మన వల్ల కాదు. ఒకప్పుడు నడుస్తుండే అది కూడా. మారు మనసు పొంది రక్షణ పొందినాక మా కష్టం అయిపోయింది అది. అయి ఉన్నప్పుడు కానీ వాడు తిట్టినట్లయితే మోడర్న్ తిట్లన్నీ కనిపెట్టి తిడితే చెవుల్లోంచి రక్తం వచ్చేది ఒకడికి. వామ్మో, తిట్లలో ఇంత వికృతమైన తిట్లు కూడా ఉంటాయా అనేంతగా. కానీ ఏం చేద్దాం, మనకేం దెయ్యం వదిలింది, వాడికేం దెయ్యం పట్టింది. మనకు వదిలింది, వాడికి పట్టింది. మనల్ని ఇప్పుడు దేవునాత్మ పట్టుకున్నాడు. అందుకని వాడు చేసినట్టు మనం చేయలేం, వాడునంత నీచంగా మనం ఉండలేం, వాడు చేసినంత దరిద్రంగా మనం చేయలేం, వాడు ఇడిచేసినట్టు మనం ఇడిచేయలేం. అర్థమైందా? కొంతమందికి అర్థం కాదు, ఎందుకు వీళ్ళు ఎట్లా వాళ్ళు అట్లా అంటారు. ఏం చేద్దాం, దెయ్యాలు బట్టి, దెయ్యాలు బట్టయ్యా. వాళ్ళకు కూడా తెలియదు వాళ్ళని అవి ప్రేరేపిస్తున్నాయి, అవి బట్టినాయి అని. వాళ్ళ మనస్సులను అవి ప్రేరేపిస్తున్నాయి, వాళ్ళ ఆలోచనలు అవి ప్రభావితం చేస్తున్నాయి. ఆ దుష్టశక్తుల శోధనలో వాళ్ళు ఉన్నారన్న సంగతి వాళ్ళకి తెలియదు. కానీ దాని నుండి బయటపడ్డ మనకు తెలుసు వాడు ఏ ఆత్మతో నడిపించబడుతున్నాడో, మనల్ని ఏ ఆత్మ ప్రేరేపిస్తున్నాడో. హల్లెలూయా. ఒక పాయింట్ చెప్పా మీకు, మన ప్రేరణలు, మన నడతలు, మన నడిపింపులే మనం దైవాత్మ వశంలో ఉన్నామా దురాత్మ వశంలో ఉన్నామా అనేది మనకు స్పష్టతనిస్తాయి. దాన్ని ఫస్ట్ గ్రహించుకోవాలి అని ఒక పాఠం చెప్తున్నా. ఇక పక్కన పెడితే దేవుని ఏర్పాటులో, దేవుని నడిపింపులో, దేవుని ఆలోచనలో, దేవుని ప్రణాళికలో ఉన్నటువంటి వ్యక్తుల్ని దేవుడు కొన్నిసార్లు విచిత్రంగా రేపుతాడు.
అచ్చంగా మనల్ని దేవుడే రేపటం అనేది ఉండదు, దురాత్మ కూడా రేపే అవకాశం ఉందన్నది మీకు స్పష్టపరిచా. రెండు ఆత్మలు, దైవాత్మ, దురాత్మ, రెండు ఆత్మలు మనల్ని ప్రేరేపించే అవకాశం ఉంది అనేది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, గుర్తు రాసుకోండి. దీనికి <clears throat> కొంచెం జ్ఞాపకం ఉండేటట్టు ఒక పాట పాడతా. ఉద్రేకపరచే దురాత్మను, భలే మాట రాశాడు రాసిన భక్తుడు. ఉద్రేకపరిచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను. ఈ దురాత్మలు ఉన్నాయి, మరి మనల్నేమో ఆ లోకంలోంచి బయటికి తెచ్చాడు. అప్పటిదాకా మనం వాటితో ఫ్రెండ్షిప్ చేసాం, ఇప్పుడు వాటికి శత్రువులు అయిపోయాం. మరి అవి ఊరుకుంటాయా? అటాక్ చేస్తాయి. అవి మన మీద దాడి చేస్తే మనం ఎఫెక్ట్ కాకుండా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మను మనకిచ్చాడు. జాగ్రత్త జాగ్రత్త, చేతులు నొప్పులు పడితే అంతసేపు కొట్టకూడదు, చిన్న కొట్టాల. చిన్నగంటే ఎంత సౌండ్ పెంచుతారు మీరు, అంత రివర్సు కొడితే అటు కొట్టాలి, నీకు మళ్ళీ మాట లేకుండా కొట్టాలి. ఉద్రేకపరిచే దురాత్మను ఎదిరించడానికి మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు వరముగా. మనం ఒట్టిగా లేం, దేవుని ఆత్మ మనకు తోడై ఉన్నాడు. ఆయన బలాన్ని కోరితే, ఆయన శక్తిని ఆశ్రయిస్తే ఎప్పటికప్పుడు ఆ బలము చేత మనల్ని నడిపిస్తాడు.